హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ KHALEE VILLEGAR. ఈరోజైతే మనం ఒంగోలు అయితే వచ్చేసాం. ఒంగోలులో ఉన్న ఆఫ్ఘనీ మండీకి అయితే వచ్చేసాం. ఇదైతే మన ఒంగోలులో నెల్లూరు బస్ స్టాండ్లో అయితే ఉంది. లూయి ఫిలిప్ పైన సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ ఆఫ్ఘనీ మండి అయితే ఉంది. దీనికైతే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. లిఫ్ట్ ఎక్కేస్తున్నాం. లిఫ్ట్ ఎక్కేసి సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందా, ఈ ఫుడ్ ఎలా ఉంటుందా ఏంటా, కథ కమనిస్ ఏంటా మీకు చూపిస్తాను. లోపలికైతే వచ్చేయండి. మేము వచ్చే టయానికి చిన్న బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. సరే, వాళ్ళ సెలబ్రేషన్ వాళ్ళు చేసుకొని మనమైతే లోపలికైతే వచ్చేసాం. ఫుడ్ అయితే ఏం ఆర్డర్ పెట్టాలో మెనూ కార్డ్ అయితే చూస్తున్నాం. మెనూ కార్డ్ అంతా చూసిన తర్వాత మా ఫ్రెండ్ నేను ఒక అండర్స్టాండింగ్కి అయితే వచ్చేసాం. చికెన్ లాలీపాప్ మండి అయితే చెప్పేద్దాం అనుకున్నాం, చెప్పేసాం. ఈలోపు కాంప్లిమెంటరీగా చికెన్ సూప్ అయితే ఇచ్చారు. ఓకే, ఈ చికెన్ సూపు టేస్ట్గా అయితే ఘాటుగా బాగా మంచిగా అనిపించింది, నాకైతే నచ్చింది. సూప్ అయితే సూపర్గా ఉంది. వేడిగా ఊపుకొని ఊపుకొని తగ్గా చాలా బాగుంది. ఆ ఘాటుగా ఆ మసాలాలు, మటన్ సూప్ అయితే వెరీ గుడ్, సూపర్. మన ఆర్డర్ అయితే రానే వచ్చింది. చూసారా ఆ లాలీపాప్ అనేది ఆ గిన్నెలో ఎట్లా పెట్టుకొని వచ్చిందో, ఆ పొగలు కక్కుకుంటూ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓరే స్వామి, ఫోన్ పక్కన పెట్టి కూడు తినరా నాయన అని చెప్పేసరికి మా వాడు ఫోన్ పక్కన పెట్టేశాడు. రంగంలోకి దిగాడు మా అన్న. ఎప్పుడైనా ఫస్ట్ ముద్ద కలిపి ఫస్ట్ మీకే పెట్టేస్తాను, తినేయండి, తర్వాత నేను తింటాను. ఆ రుచికి సూపర్ ఉందబ్బా. మన ఒంగోలులో చాలా మండీలు తిన్నాను, కానీ ఈ మండీలో ఫుడ్ చాలా నాకు నచ్చింది, చాలా బాగా అనిపించింది. రుచిగా సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా నెంబర్ వన్.
వేడి వేడిగా ఈ ఫుడ్ అయితే చాలా బాగుంది. అది పొగలు కక్కుతున్నాయి చూసారా, మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ పీసెస్ కానీ ఆ లాలీపాప్ పీస్ తింటుంటే చాలా రుచిగా అనిపించింది. చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా చాలా నచ్చింది నాకైతే. ఈ మండీలో తిన్న వాళ్ళు ఖచ్చితంగా రిపీట్గా వస్తారు, అంత టేస్ట్ అయితే ఈ ఫుడ్ అయితే ఉంది. ఫుడ్లో ఖచ్చితంగా ముద్ద ముద్దకి ఇలాంటి జీడిపప్పులు చాలా, కిస్మిస్లు జీడిపప్పులు చాలా వస్తున్నాయి. చాలా అయితే బాగుంది. అయితే ఎన్నిసార్లు బాగుంది బాగుంది అని చెప్పకూడదు, చాలా నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఫుడ్ అయితే సూపర్. ఈ గ్రేవీ అయితే రెండు మూడు మండీలో టేస్ట్ చేసా, నాకైతే నచ్చలేదు. కానీ ఇక్కడైతే చూద్దాం ఎలా ఉంటుంది, ఫుడ్ అయితే బాగుంది కదా, చూద్దాం ఎలా ఉంటుందని టే కలుపుకొని టేస్ట్ చేసా. పర్లేదు, ఓకే అనిపించింది, బాగానే ఉంది, తినొచ్చు. మా అన్న అయితే చూడండి ఫుడ్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు, అతనికి చాలా బాగా నచ్చింది. చివరగా ఆ బిర్యానీ రైస్లోకి అలా కొంచెం రైతా వేసుకొని కలుపుకొని తింటుంటే ఉన్నదబ్బా, నాకే అనిపించిందండి, అంత సూపర్గా ఉంది ఆ ఫుడ్. చివరగా బిర్యానీ తిన్నాక థమ్స్అప్ అయితే తాగాలి, నేనైతే తాగుతాను, అందుకే తెప్పించుకున్నాం.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ముందు ఎంట్రన్స్లో చూపించినట్టు ఇక్కడైతే చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్లు, కేక్ కటింగ్ లాంటివి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, లొకేషన్ కూడా చాలా బాగుంది. మొత్తానికి ఇక్కడ ఫుడ్ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.